హాయ్, హలో ఎవరిబడి, నమస్కారం అండి. పిల్లలకి గార్డెన్లో చేయించటం, గార్డెన్లో మొక్కలు పెట్టడం, పెంచటం అలవాటు చేయాలని చెప్పి చెప్పాను. అలవాటు ప్రకారం ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, నేను చేస్తున్నాను. అది పిల్లలతో వీడియో చేసి చూపిస్తే మీ పిల్లలు కూడా చూస్తారు, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. వాళ్ళలో కూడా ఇంట్రెస్ట్ పెంచాలి, వాళ్ళు కూడా మొక్కలు నాటుకోవటం, మొక్కలు పెంచడం అనే ఆసక్తి పెంచాలి. అలా చేయాలని చెప్పంటే నేను చేసి పిల్లలతో చూపించాలనే ఉద్దేశంతో మా మనవడు యశ్వంత్ వచ్చి ఉన్నాడు. యశ్వంత్ ఒక వీడియో తీసి చూపిస్తున్నాను. ఉదాహరణకి ఇది పాలకు చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత ఇది చుక్కాకు తెలుసు, everybody knows it, it's very good. పుల్లగా ఉండడం చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా యశ్వంత్కి ఇంట్రెస్ట్. యశ్వంత్కి నేను చేయించి చూపించాను కింద సార్ ఎలా చేయాలని. యశ్వంత్ ఎలా నేర్చుకున్నాడు ఏమిటి అనేది ఒకసారి మీ గింజలు పెట్టి చూపించాడు అనుకోండి, అది చూడటం వల్ల మీకు తెలుస్తుంది మీ పిల్లలకి ఎలాగా చెప్పించాలనేది. లేదనుకోండి, మీ పిల్లలు చూశారనుకోండి ఈ వీడియో, ఆటోమేటిక్గా యశ్వంత్ లాగా నేను కూడా చేస్తానని చెప్పి మీ పిల్లలు కానీ సన్ కానీ గ్రాండ్ చిల్డ్రన్స్ కానీ they will try to learn. అందుకని యశ్వంత్ పిలవాలనుకుంటున్నాను, ఎందుకంటే యశ్వంత్ బర్త్డే ఈరోజు. So Yashwant, come here, come here and introduce yourself. Sit down, sit down. Okay, introduce.
Hi friends, today I'm going to plant palkora. మీకు అది తెలుసు కదా, అదొక green leaf vegetable. It is good for health.
అన్ని any green leaves, green leaves అన్నీ కూడా చాలా మంచివి, తెలుసు కదా. Okay, now you can show, you can what you learn you can show.
Today, it's my birthday today. On that occasion, I'm going to show you how to plant palkora. See.
Okay, లైట్గా చెప్పు. ఇట్లా లైట్గా ఎంత 1 ఇంచెస్, ఎక్కువ డీప్ కాకుండా 1 ఇంచ్ లాగా ఇట్లా ఒక్కొక్క హోల్ ఫింగర్తో ఇట్లా పెట్టచ్చు. ఇట్లా ప్రెస్ చేసి హోల్ లాగా పడుతుంది కదా, బాగా డీప్గా కాదండి, కొంచెం ఇట్లా పెట్టి ఇట్లా హోల్స్ లాగా చేసుకోవటం. Okay, put your hand and left hand, show the seeds there. ఇవన్నీ పాలకూర గింజలు. అండ్ ఓకే, ఇప్పుడు ఇందుట్లో ఒక్కొక్కటి పెట్టి చూపించు. ఎట్లా పెట్టా అట్లా ఒక ఫింగర్తో ప్రెస్ చేయటం, ఒక గింజ వేయటం, మళ్ళీ ఇక్కడ ఫింగర్తో ప్రెస్ చేయటం, ఇక్కడ వేసే లైట్గా హోల్స్ లాగా చేసేసి వేయటం. ఎంత ఉండాలో హాఫ్ ఇంచ్ హోల్ చాలు, జస్ట్ హాఫ్ ఇంచ్ అంతే. ఎక్కువ డీప్గా చేయకూడదండి, ఎక్కువ డీప్ చేస్తే రావు, డ్యామేజ్ అవుతుంది గింజ.
సెంటర్, సెంటర్, కార్నర్, ఈ కార్నర్ అయిపోయింది కదా. ఓకే, ఈ ప్యాకెట్ పక్కన పెట్టేసేసేసి దాని మీద అక్కడ పెట్టేసేసి, పెట్టేసిన తర్వాత కొంచెం వాటరింగ్ ఇస్తాడు యశ్వంత్. ఆ కెమెరాకి పక్కన ఉండు చూపించు. ఓకే, పక్కన పెట్టేసేసాయి. ఇదండి చుక్కకూర కింద సారి పెట్టినప్పుడు చూసామన్నమాట. ఆ పెట్టినటువంటి వీడియోలో చూసి ఉంటే మీకు అర్థమవుతుంది. అది పెరిగిన తర్వాత ఎంత అయింది. ఇది పాలకూర. ఇప్పుడు మన యశ్వంత్ ప్లాంట్ చేసిన సీడ్స్ పెట్స్ని ఇందుట్లో ఉన్నాయి. ఈ పెరిగిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటని చెప్పి యశ్వంత్ చెప్తాడు మీకు.
ఇది చూడండి, పాట్లో వాటర్ చేస్తాం అయిపోయింది. ఇంకా పెద్ద అయ్యాక ఇది ఇలా ఉంటుంది. పెద్ద అయ్యాక ఇది పాట్ జస్ట్ 20 days అయినాయి.
సో రోజు ఇట్లా పెట్టుకుంటే రోజు వాటరింగ్ టైం టు టైం ఇస్తూ ఉంటే
గ్రీన్గా బిగ్గా వస్తాయి.
అది ఎప్పుడు కూడా టైం టు టైం వాటరింగ్ ఇస్తూ ఉంటే సరిపోతుంది. పెద్ద మెయింటెనెన్స్ దీనికేం అక్కర్లేదు, ఈజీగా వస్తాయి. గ్రీన్ లీవ్స్ మాత్రం ప్రతి వాళ్ళు వేసుకోవాలి అనేది యశ్వంత్ నేర్చుకున్నది. సో మీకు కూడా మీ పిల్లలకి చెప్పండి అందరికీ ఇట్లా ఎట్లా చేయాలి ఏమిటనేది, వీటి విలువలు కూడా మీకు చెప్పండి. ఓకేనా? మరి మరొక వీడియోతో నెక్స్ట్ టైం నేను చేస్తాను వీడియో. అప్పటి వరకు జై హింద్.
Bye friends, happy gardening.